హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను అపూర్వకి ఫోన్ చేసి, చూడు అపూర్వ, నేను నీ మీద రివెంజ్ తీర్చుకోవడానికి ప్లాన్ చేశాను. అది ఎక్కడ కాదు, నీ ఇంట్లోనే. నీ ఇంటికే వచ్చి నీ కళ్ళ ముందే నేను భూమితో చాలా క్లోజ్గా రొమాంటిక్గా ఉన్నాను అనుకో అని చెప్పేసి గగన్ చెప్పగానే రే అని చెప్పేసి అపూర్వ కోప్పడుతూ ఉంటుంది. చూసావా, అప్పుడే కాలడం మొదలైపోయింది. కోమాలో ఉన్న నీ హస్బెండ్ ఎలాగో అడ్డురాడు కనుక నువ్వుంటున్న ఆ ఇంట్లోనే భూమితో నిశ్చితార్థం చేసుకున్నాననుకో అని చెప్పేసి గగన్ చెప్పగానే, రై అది జరగని పని అని చెప్పేసి అపూర్వ అంటుంది. అది జరగకుండా ఆపడానికి నువ్వెవరే? ఆ ఇంటి వారసురాలు భూమి. నేను భూమి కాబోయే శ్రీవారిని. ఆ ఇంట్లోనే నిశ్చితార్థం జరుగుతుంది. అది చూసి నువ్వు విలవిలలాడిపోతూ ఉంటే నేను చూసి ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక అపూర్వ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఇందు గగన్ దగ్గరికి వచ్చి, ఎలా ఉన్నావన్నయ్యా, నిన్ను జైల్లో పెట్టారని చెప్పేసి నేను ఎంత బాధపడ్డానో తెలుసా అని చెప్పేసి ఇందు గగన్తో మాట్లాడుతూ ఉంటే, ఇక అప్పుడే అక్కడికి వచ్చిన పూరి అయితే, వచ్చిందండి వయ్యారి, వీళ్ళ అత్తయ్య ఏమో అరెస్ట్ చేయించి స్టేషన్లో పెట్టిస్తుంది, ఈవిడ గారేమో నువ్వు బాగుండాలి అని చెప్పేసి నీ పేరు మీద పూజలు చేయిస్తుంది అని చెప్పేసి ఇక పూరి అయితే కాఫీ గగన్కే ఇస్తుంది. ఇందుకి కాఫీ ఇవ్వకపోవడంతో ఇందు కూడా కాఫీ ఇవ్వు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, లేదన్నయ్య నేను ఇవ్వను, నా కోసం తెచ్చుకున్నాను అని చెప్పేసి పూరి అంటుంది. దాంతో ఇక గగన్ అయితే తన కాఫీ కప్పుని ఇందుకిచ్చి, ఇదిగో ఇప్పుడు నాకు కాఫీ ఇవ్వు అని చెప్పేసి ఇక పూరి దగ్గరున్న కాఫీని తీసుకుంటాడు. ఇక పూరి అయితే ఏంటన్నయ్య ఇది తొండి అని చెప్పేసి మొహం ముడుచుకొని ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు దేవకి అయితే, ఒరే మనవడా అని చెప్పేసి వాకిట్లో నుండి వస్తూ ఉంటే ఇక గగన్ అయితే అరే నానమ్మ అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక దేవకిని చూసి శారద అయితే వచ్చి నమస్కారం చేసి, అత్తయ్య గారు మీరు రావడం చాలా సంతోషంగా ఉంది, ఇందు కూడా వచ్చింది అని చెప్పేసి శారద చెప్పగానే, ఇందు నువ్వేంటి ఇక్కడ, మనవడిని చూద్దామని నేను వచ్చాను, కానీ నిన్ను చూస్తుంటేనే నాకు షాకింగ్గా ఉంది అని చెప్పేసి దేవకి అంటూ ఉంటే, ఏ మా అన్నయ్యని చూడడానికి నేను రాకూడదా అని చెప్పేసి ఇందు అనడంతో, అలా అని ఎవరన్నారే, మీరందరూ కలిసిపోతే అంతకంటే ఆనందం ఇంకేముంది అని చెప్పేసి దేవకి అంటూ ఉంటే, అంతవరకు ఎందుకులే నానమ్మ, మేమందరం కలవడం ఈ ఇంట్లోనే ఒకరికి ఇష్టం లేదు అని చెప్పేసి ఇక ఇందు పూరి వైపు చూసి చెప్తూ ఉంటే, ఎవరి గురించి చెప్తున్నావు, పూరి గురించేనా, దానికి తినడం తప్ప ఇంకేం తెలుసు, దాని మాటలేం పట్టించుకోకిందు అని చెప్పేసి ఇక దేవకి అంటూ ఉంటుంది. చూడు నానమ్మ, మనందరం త్వరగా కలిసిపోవాలి అంటే అన్నయ్య ఇంకా భూమిలో పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పేసి ఇందు అంటుంది. వాళ్ళ పెళ్ళి మీ అమ్మకే ఇష్టం లేదు ఇందు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అమ్మకేం తెలియదులే పెద్దమ్మ, అమ్మతో నేను మాట్లాడతానులే, అప్పుడు ఇక వీళ్ళ పెళ్ళిలో సందడంతా నాదే అని చెప్పేసి ఇందు ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ మాట అన్నావు బాగుంది అని చెప్పేసి ఇక దేవకి కూడా సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి మీరాతో మాట్లాడాలి అని అత్తయ్య అని చెప్పేసి పిలుస్తుంటే, వద్దు నాతో మాట్లాడద్దు, ఇల్లు వదిలి వెళ్ళి వాడిని విడిపించొద్దు అని చెప్పాను కదా, అయినా కూడా నువ్వు నా మాటకు విలువ ఇవ్వకుండా వెళ్ళి వాడిని విడిపించావు కదా, ఇక నాతో మాట్లాడడం ఎందుకు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, సారీ అత్తయ్య, మిమ్మల్ని హర్ట్ చేయడం నా ఉద్దేశం కాదు, అలా అనుకుని ఉంటే మీరు నన్ను ఆ రూమ్లో బంధించినప్పుడే నేను మిమ్మల్ని ఎదిరించి మరీ వెళ్ళిపోవచ్చు కదా, ఈ ఇంట్లో అపూర్వ పిన్నిని నేను ఎదిరించగలిగినప్పుడు మిమ్మల్ని ఎదిరించడం పెద్ద కష్టమా చెప్పండి? మీ మీద గౌరవం ఉంది కాబట్టే మిమ్మల్ని ఎదిరించలేకపోయాను. మీరు మాట్లాడకపోతే నా మనసుకి చాలా కష్టంగా ఉంటుంది అత్తయ్య, మీలో నేను మా అమ్మని చూసుకుంటున్నాను అని చెప్పేసి ఇక భూమి ఎమోషనల్గా చెప్పగానే ఇక మీరా అయితే, అయ్యో భూమి నా బంగారు తల్లివే, నువ్వేడవకమ్మా, ఏదో నా మాట కాదని వెళ్ళావని చెప్పి అలా అన్నాను, అంతలోనే ఏడ్చేయాలా, ఎందుకు మాట్లాడమని చెప్పి దబాయించి అడగాలి, నువ్వు ఏడవకు భూమి అని చెప్పేసి మీరా అంటుంది. మా నాన్నని మర్డర్ చేయాలి అనుకున్న విషయంలో గగన్ గారి ప్రమేయం ఏమీ లేదని బ్రహ్మాండమైన ఐడియాతో నేను త్వరలోనే ప్రూవ్ చేయబోతున్నాను అత్తయ్య అని చెప్పేసి భూమి మీరాతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న గోరింటాకు పిన్ని అయితే ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. చూడత్తయ్య, నేను అలా ప్రూవ్ చేశాక మీరే అంటారు నేనే రైట్ అని, అర్జెంటుగా నేను మామయ్యతో మాట్లాడాలి, ఎక్కడున్నారు అని చెప్పేసి భూమి అడగగానే పైన రూమ్లో ఉన్నాడు అని చెప్పేసి ఇక మీరా చెప్పగానే చెర్రీ దగ్గరికి వెళ్ళి, చెర్రీ అర్జెంటుగా నీతో మామయ్యతో మాట్లాడాలి, రా వెళ్దాం అని చెప్పేసి ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ గదిలోకి చెర్రీని కూడా తీసుకుని వెళ్తుంది. ఇక అది చూసి గోరింటాకు పిన్ని అయితే అంత అర్జెంటు విషయం ఏముంటుందబ్బా అని చెప్పేసి అనుకుంటూ అపూర్వని తీసుకుని వస్తుంది. ఇక భూమి అయితే మామయ్య గగన్ గారిని ఇరికించాలి అని చెప్పేసి రాజారత్నాన్ని ఎవరో మధ్యలోకి తీసుకొచ్చారు అని అర్థమవుతుంది మామయ్య. ఆ రాజారత్నం గురించి ఎంక్వైరీ చేశాను మామయ్య, అతను డబ్బు మనిషి అంట. గగన్ గారిని ఇరికించడం కోసమని అవతల వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చారో తెలుసుకుని అంతకంటే రెట్టింపు డబ్బు మనం ఇచ్చామనుకో వాడు మన వైపు తిరిగిపోతాడు మామయ్య, అప్పుడు గగన్ గారిని రక్షించుకోవడం చాలా ఈజీ అవుతుంది అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటే అంతా బాగానే ఉందమ్మా, కానీ అవతల వాళ్ళు ఆ రాజారత్నంకి ఎంత డబ్బు ఇచ్చారో తెలుసుకోవడం ఎలా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే దానికి ఒక దారి ఉంది నాన్న, నాకు తెలిసిన ఒక కానిస్టేబుల్ ఉన్నాడు, అతని ద్వారా మనం రాజారత్నంకి టచ్లోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక చెర్రీ కూడా అంటూ ఉంటాడు. దాంతో భూమి అయితే నువ్వు సూపర్ చెర్రీ, అందుకే కదా నిన్ను కూడా రమ్మన్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ చాటుగా విన్న గోరింటాకు పిన్ని అయితే అమ్మో చూసావా అమ్మాయి, ఆ భూమి నిన్ను ఇరికించాలని ఎలా ప్లాన్ చేసిందో అని చెప్పేసి అపూర్వతో అంటూ ఉంటే అవును పిన్ని, నువ్వు సమయానికి వచ్చి వాళ్ళ మాటలు వినేలా చేశావు, లేదంటే నేను దొరికిపోయేదాన్ని, ఉండి చెప్తాను అని చెప్పేసి ఇక అపూర్వ రాజారత్నంకి ఫోన్ చేసి, రే రాజారత్నం, ఇప్పటి వరకు నేను నీకు చాలా డబ్బులు ఇచ్చాను, కావాలంటే ఇంకా ఇస్తాను, కానీ నీ దగ్గరికి భూమి కానీ భూమి మనుషులు కానీ వచ్చి డబ్బులు ఆఫర్ చేసి తమ వైపు తిప్పుకోవాలి అని చూస్తారు, నువ్వు మాత్రం ఒప్పుకోకు, ఒప్పుకున్నావంటే నీ ఫ్యామిలీ మొత్తం కూడా డేంజర్లో పడిపోతుంది అని చెప్పేసి ఇక అపూర్వ అయితే రాజారత్నంకి ఫోన్ చేసి చెప్పేస్తుంది. ఇక అపూర్వ రాజారత్నంతో మాట్లాడిన మాటలన్నింటినీ కూడా ఇక భూమి అయితే వీడియో తీసి ఏసీపీ నైనికి చూపిస్తుంది. శరత్చంద్ర గారిని ఎవరు చంపాలి అని చూసారా అనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. కానీ ఈ సిచ్యువేషన్ని తెలివిగా వాడుకొని ఆ అపూర్వ మా పోలీస్ డిపార్ట్మెంట్ని తప్పుదారి పట్టిస్తూ గగన్ని తెలివిగా ఇరికించింది అని నాకు క్లియర్గా అర్థమైంది. రాజారత్నానికి మాదైన స్టైల్లో గట్టిగా కోటింగ్ ఇస్తే వాడు అపూర్వ పేరు చెప్పచ్చు. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. కొట్టి ఒప్పించాను అని చెప్పి కోర్టులో వాడు ఎదురు తిరిగాడే అనుకో, కేసు నిలబడదు, అపూర్వ సేఫ్ అయిపోతుంది. ఈ వీడియో వల్ల కొంతవరకు గగన్ కూడా సేఫే. శరత్చంద్ర మర్డర్కి గగన్కి ఏ సంబంధం లేదు అని చెప్పి ప్రూవ్ అవుతుంది అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే మరి రాజారత్నం గగన్ గారి పేరు ఎందుకు చెప్పారు అని చెప్పేసి నిలదీస్తే అని చెప్పేసి భూమి అడుగుతుంటే వాడు గగన్ బిజినెస్కి పోటీ వస్తున్న ఇంకొక బిజినెస్ మ్యాన్ పేరు చెప్తాడు. అపూర్వ తను సేఫ్గా ఉండడం కోసం ఎన్ని గేమ్స్ అయినా ఆడుతుంది ఆ అపూర్వ అని చెప్పేసి నైని చెప్పగానే అవును మేడం కరెక్టే, తను అనుకున్నది సాధించడం కోసం ఆ అపూర్వ ఎన్ని నాటకాలైనా ఆడుతుంది. అసలు తన గురించి మీకు పూర్తిగా తెలియాలి అంటే అసలు ఈ కథ ఎక్కడ మొదలైందో మీకు పూర్తిగా తెలియాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటే మామయ్య వద్దు అని చెప్పేసి భూమి అడ్డుపడుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా, నాకు ఆవిడ మీద నమ్మకం ఉంది అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే జరిగిన గతము, నేను దాచిన గతం మొత్తం నేను ఇప్పుడు మీకు చెప్పాలి మేడం అని చెప్పి కృష్ణప్రసాద్ మా బావగారు శోభాచంద్ర చెల్లెమ్మ ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ మా బావగారి మరదలైన అపూర్వకి అది నచ్చలేదు. సాధారణంగా ప్రేమించిన వాడు దక్కలేదు అని చెప్పేసి ఎవరైనా చచ్చిపోతారు లేదా దూరంగా వెళ్ళిపోతారు. కానీ అక్కడున్నది అపూర్వ కాబట్టి తను కోపం పెంచుకొని కక్ష పెంచుకొని టైం చూసి శోభాచంద్ర చెల్లెమ్మని చంపేద్దామని నిర్ణయించుకుంది. ఆ సమయం కోసం ఎదురు చూసి అపూర్వ మెల్లిగా ఇంట్లో చేరి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే శోభాచంద్రని చంపిన విషయం మొత్తాన్ని కూడా ఏసీపీ నైనికి చెప్పేస్తాడు. నేను అనుకున్న దానికంటే ఈ అపూర్వ చాలా డేంజర్ అని నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పేసి నైని అంటూ ఉంటే అవును మేడం, నా మీద దొంగ అనే ముద్ర పడింది. ఆ రోజు నాకు చాలా బాధ వేసింది. అపూర్వ గురించి నిజం చెప్దాము అని చెప్పేసి మా బావగారిని కలిశాను. కానీ మా బావగారు నా మాట నమ్మలేదు. ఆ విషయం చెప్పాలనే మేడం గెస్ట్ హౌస్కి వెళ్ళాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ గెస్ట్ హౌస్కి వెళ్ళగానే శరత్చంద్ర ఏంటి కేపి నేను కొట్టినందుకు నా మీద కోపంగా ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉంటే కోప్పడే అధికారం నాకెక్కడుంది బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే సారీ కేపి, అందరి ముందు అలా కొట్టుండాల్సింది కాదు, కానీ అదే అందరి ముందు అపూర్వని అలా అనేసరికి నేను తట్టుకోలేకపోయాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వని అనవసరంగా మీరు నమ్ముతున్నారు, ఆ దెయ్యాన్ని మీరు దేవత అనుకుంటున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. కేపీ మాటలు జాగ్రత్తగా రాని, ఇప్పుడే కదా నిన్ను కొట్టినందుకు సారీ చెప్పాను, మళ్ళీ అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే నేను నిజమే మాట్లాడుతున్నాను, సాయంత్రం నా మాటలకి ఆధారం లేదు, అందుకే మీరు కొట్టినా కూడా నేను మౌనంగా భరించాను, కానీ ఇప్పుడు ఆధారాలతో సహా వచ్చాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ డ్రైవర్ నాగరాజుని తీసుకొచ్చి ఇతనెవరో మీరు గుర్తుపట్టారా అని చెప్పేసి అడుగుతాడు. ఎందుకు తెలియదు, శోభాచంద్ర పర్సనల్ డ్రైవర్ కదా, ఇన్ని రోజులు ఏమైపోయావు నాగరాజు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే మీరు దేవత అనుకుంటున్న ఆ అపూర్వ మాయం చేస్తే మాయమైపోయారు. ఆ రోజు రాత్రి ఏం జరిగిందో, చెల్లెమ్మ మనకి ఎలా దూరం అయిపోయిందో మీరే అడగండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక డ్రైవర్ నాగరాజు అయితే ఆ రోజు అమ్మగారిని నొప్పులతో హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి బయలుదేరాను అయ్యగారు అని చెప్పేసి ఆ రోజు అపూర్వ చేసిన కుట్ర మొత్తాన్ని కూడా శరత్చంద్రకు చెప్పి నాగరాజు బాధపడుతుంటే నాగరాజు అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే ఆ తర్వాత అపూర్వ తనతో చేయించిన కుట్ర మొత్తాన్ని కూడా శరత్చంద్రకు చెప్పి, చెల్లెమ్మని నా చేతులతో నేనే తగలబెడుతున్నాను అని నాకు తెలియలేదు, నా చేత ఈ పని చేయించింది ఆ రాక్షసి అపూర్వ అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, నువ్వు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కాలేదు కేపీ, నిజంగా నా అపూర్వ అంత రాక్షస అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, బావగారు సాక్ష్యం తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టాను, మీకు ఇంకా నమ్మకం కలగలేదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఎలా నమ్మకుండా ఉంటాను కేపీ, నా శోభాకి నువ్వు ప్రియమైన అన్నయ్యవి, ఇప్పుడు కూడా నమ్మకపోతే ఎలా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే నాగరాజు నువ్వు చెప్తుంది నిజమే కదా అని చెప్పేసి నాగరాజుని అడగగానే, ఆ దేవుడి మీద ఒట్టయ్యా నేను నిజమే చెప్తున్నాను అని చెప్పేసి డ్రైవర్ నాగరాజు అంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అయితే దేవుడి దాకా ఎందుకు నాగరాజు, తీసుకున్న డబ్బులకు మధ్యలో దేవుణ్ణి ఎందుకురా తీసుకురావడం, తీసుకున్న డబ్బులకి న్యాయం చేశావు కదా, మా ఇంట్లో కేపీ 2 కోట్లు కొట్టేశాడు, అందులో నీకు ఎంత ఇచ్చాడ్రా అని చెప్పేసి ఇక శరత్చంద్ర నాగరాజుని కొడుతూ ఉంటే ఇక అదే చూసి కృష్ణప్రసాద్, శరత్చంద్ర దొంగ అని ముద్ర వేసి నా భార్య బిడ్డల ముందు నన్ను అవమానించావు, ఇప్పుడు సాక్ష్యంతో సహా చెప్తూ ఉంటే నీకు ఇప్పుడు అర్థం కావడం లేదా, నా చెల్లెమ్మని చంపింది అపూర్వే, ఇంకా నీకు ఎలా చెప్పాలి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే ఇక నువ్వు బతకూడదు చంపేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ పక్కనే ఉన్న గాజు బాటిల్ని పగలగొడతాడు. ఇక అది చూసి, నన్ను చంపాలి అనుకుంటున్నావా కేపీ, నన్నే చంపేద్దామని అనుకుంటున్నావా నువ్వు, నన్ను చంపేసిన నాగరాజుకు బదులు ఆ దేవుణ్ణి తీసుకొచ్చి సాక్ష్యం చెప్పించినా సరే నేను నీ మాటలు నమ్మను, చంపేయి కేపీ చంపేయి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఛీ నీలాంటి మూర్ఖుని చంపాను అన్న పాపం నాకెందుకు, నిజమేంటో నువ్వు తెలుసుకున్న రోజే చచ్చిపోతావు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇదంతా విన్న నైని అయితే జరిగిందంతా చెప్పి ఆ డ్రైవర్ నాగరాజుని సాక్ష్యంగా చూపించినా కూడా శరత్చంద్ర గారు నమ్మలేదా, అంత గుడ్డిగా అపూర్వ గారిని నమ్ముతున్నారా అని చెప్పేసి నైని అనగానే అవును మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. చూడండి అయితే దీనికి రిలేటెడ్గానే ఏదో జరుగుతుంది, ఎంత ఆయన నమ్మకపోయినా కూడా అపూర్వ గారే శోభాచంద్రని చంపబోయింది అనే అనుమానాన్ని మీరు ఆయన మనసులో వేశారు, ఆ తర్వాతే ఏదో జరిగింటుంది, ఆ జరిగిన దానికి ఈ అటెంప్ట్ మర్డర్కి ఏదో సంబంధం ఉంది, అంతా విన్నాక నాకెందుకో అపూర్వ మీదే అనుమానంగా ఉంది అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. మరి ఏసీపీ నైని అపూర్వని సాక్ష్యాలతో పట్టుకొని జైలుకు పంపిస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.